Hello all, welcome back to my channel Rayalaseema ammayi Official. First of all అందరికీ గుడ్ మార్నింగ్ అండోయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేసేయండి. ఇది థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. థర్స్డే రోజు మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే ఇంకా స్టార్ట్ చేసేసినాను. ఈరోజు టిఫిన్కి వచ్చేసి ఉగ్గాని చేస్తున్నాను. ఎవ్రీడే టిఫిన్స్ అయితే ఏం చేయను అనమాట, ఏది ఉంటే అది చేస్తుంటాను. ఏమంటే పిల్లలు పొద్దున్నే అన్నం తినాలంటే తినలేరని చెప్పేసి ఇంట్లో బొరుగులు ఉంటే ఉగ్గాని అయితే చేస్తున్నాను. ఈ బొరుగులలో కూడా రెండు రకాలు ఉంటాయని నాకు ఈ మధ్య తెలిసిందనమాట. అంటే రాయలసీమ సైడ్ దొరికే బొరుగులు ఒకలా ఉంటాయి, తెలంగాణ సైడ్ దొరికే బొరుగులు అయితే ఒకలా ఉంటాయి. కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుందండి, టేస్ట్లో కూడా డిఫరెంట్ ఉంటుంది. రాయలసీమ సైడ్ దొరికే బొరుగులు టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఉగ్గాని మా సైడ్ ఉగ్గాని చాలా ఫేమస్. ఉగ్గాని బజ్జీ మస్ట్ ట్రై అనమాట. ఉగ్గాని బజ్జీ విత్ కారం దోశ మస్ట్ ట్రై, చాలా బాగుంటుంది రాయలసీమ సైడు. ఇవి కూడా బొరుగులు బాగానే ఉంటాయి, కానీ చేసినప్పుడు మాత్రం బాగానే ఉంటాయి. కొంచెం చల్లారినాయి అంటే అస్సలు తినలేము, లబ్బర్ లబ్బర్ లాగా అనిపిస్తాయి. చేసుకున్నామంటే మాత్రం అప్పటికప్పుడు చేసుకొని తినేలాగా ఉంటే మాత్రం బాగానే ఉంటాయి, పర్లేదు. ఎప్పుడైనా ఊరు వెళ్ళామంటే మాత్రం వచ్చేటప్పుడు బొరుగులు వచ్చేసి మా సైడ్ నుంచే తెచ్చుకుంటాం అనమాట. కానీ ఈసారి మాకు లగేజ్ ఎక్కువ ఉండే, సో అందుకని చెప్పేసి తెచ్చుకోలేదండి. మేము వెళ్ళినప్పుడనే కాకుండా అప్పుడప్పుడు అమ్మ వాళ్ళు మమ్మల్ని చూడడానికే వస్తుంటారనమాట. వచ్చేటప్పుడు కూడా తీసుకొచ్చేస్తారు. అక్కడ టేస్ట్కి అలవాటు పడిపోయాం కాబట్టి ఈ బొరుగులకి మన మళ్ళీ మనం అలవాటు పడడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. బొరుగులు చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉన్నాయని చెప్పేసి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. చెప్పాను కదా, అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటాయి. చల్లగైతే మాత్రం అస్సలు తినలేము. నేను ఈరోజు లంచ్ కూడా వెంటనే చేసేస్తున్నాను అనమాట. మార్నింగ్ టిఫిన్ చేసుకొని తినేసి మళ్ళీ వెంటనే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు బయటికి వెళ్ళేది ఉందన్నమాట, అందుకని చెప్పేసి తొందరగా అయితే లంచ్ కూడా ప్రిపేర్ చేసి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. ఈరోజు లంచ్కి వచ్చేసి దొండకాయ ఫ్రై చేస్తున్నాను. ఒక సైడ్ ఏమో రైస్ అయితే పెట్టేసిన రైస్ కుక్కర్లో, గ్యాస్ మీద వచ్చేసి ఒక సైడ్ ఏమో వాటర్ పెట్టేసా, పిల్లలకి వేడి నీళ్ళు పెట్టేస్తాను. ఒక సైడ్ వచ్చేసి దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. అదేంటో దొండకాయలు కట్ చేస్తే మాత్రము చేతులన్నీ బరక బరక అయిపోతాయి. అట్లా ఎందుకైతాయో మరి నాకు అర్థం కాదు. ఒక సైడ్ వంట చేస్తూనే ఇంకో సైడ్ అయితే పిల్లలకి స్నానాలు చేయించేసి వాళ్ళని అయితే రెడీ చేస్తున్నాను. ఇలా మల్టీ టాస్క్ వర్క్ చేయడం ఓన్లీ ఆడవాళ్ళ వల్లనే అవుతుంది అనమాట. మనం ఒక పని చేస్తూ ఒకే దగ్గర ఉండిపోయామంటే ఇంకో సైడ్ మనకు పని నిలబడిపోతుంది. ఇవి అవి రెండు మేనేజ్ చేసుకుంటూ ఉంటేనే మనకి డేలో మన కోసం మనం ఏమైనా టైం స్పెండ్ చేసుకోగలుగుతాము. వీళ్ళిద్దరండి నా పిల్లలు, నాకు ఒక పాప ఒక బాబు. వీళ్ళని రెడీ చేసేసి మళ్ళీ వచ్చేసి చూస్తున్నాను అనమాట ఎంతవరకు వచ్చింది వంట అని చెప్పేసి. ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. ఈరోజు కొంచెం బిజీ బిజీగానే అయ్యింది నా డే అయితే.
దొండకాయ తింటే మతిమరుపు వస్తుంది అనేసి చెప్తారు. నిజంగా దొండకాయ తింటే మతిమరుపు వస్తుందా? నాకైతే ఆల్రెడీ మతిమరుపు ఉందన్నమాట. అందుకే నేను చాలా తక్కువ చేస్తాను. నేను దొండకాయ రెగ్యులర్గా అయితే అస్సలు చేయను. అదేంటో ఒక్కోసారి అసలు ఏమీ గుర్తుండవు. ఒక వస్తువు ఒక చోట పెట్టి ఇంకో చోట వెతుకుతుంటాను. పెట్టిన ఎక్కడ పెట్టాను అనేది మాత్రం మర్చిపోతాను. ఇంకా సరే ఇంకా ఇది దొరకదు అని చెప్పేసి నేను అక్కడికి వదిలేసానంటే అది అప్పుడు దొరుకుతుంది మళ్ళీ తర్వాత. ఏం చేస్తాం, అట్లా ఉంటుంది మళ్ళీ. ఈరోజు వచ్చేసి నేను మా పాప వాళ్ళ స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. నాకు చిన్న బాబు ఉన్నాడు కదా, వానికి అడ్మిషన్ తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్ళాము. మా పాప చదివే స్కూల్లోనే బాబుని కూడా ఈరోజు జాయిన్ చేసి వచ్చేసామన్నమాట. టూ మంత్స్ తర్వాత మా పాప స్కూల్కి వచ్చింది కదా, సో అందుకు బాగా అన్నీ గుర్తొస్తున్నట్టున్నాయి మెమొరీస్ అన్నీ, ఇక్కడ చదువుకుంది కాబట్టి. సో అన్నీ అయితే ఆటలు అయితే ఆడేస్తూ ఉంది వచ్చినప్పటి నుంచి, తనకి అలవాటు అయిపోయింది కాబట్టి స్కూల్ అనేది. మా పాపను కూడా మేము లాస్ట్ ఇయరే జాయిన్ చేసామన్నమాట స్కూలు. సో ఇక్కడ బాబుకి అడ్మిషన్ తీసుకొని తర్వాత బజార్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే నేను ఊరు వెళ్ళినప్పుడు కత్తెర మర్చిపోయి వచ్చిన ఊరు దగ్గర. సో ఇక్కడ టైలరింగ్ చేయడానికి కుదరడం లేదనమాట. కత్తెర లేకపోతే ఎలా స్టిచ్ చేస్తాం చెప్పండి. అందుకని చెప్పే చెప్పేసి అయితే షాప్ దగ్గరికి అయితే వచ్చి కత్తెర అయితే చూస్తున్నాను. టెన్ నెంబర్ తీసుకోవాలా నైన్ నెంబర్ తీసుకోవాలా అర్థం కాలేదు. నైన్ నెంబర్ తీసుకుందామంటే చేతికైతే సపోర్ట్గా అంతగా ఉండదన్నమాట, లైట్ వెయిట్గా ఉంది. అందుకని చెప్పేసి ఫైనల్గా నేను టెన్ ఇంచ్ కత్తెర అయితే తీసుకున్నాను. ఇక్కడ నుంచి వెళ్ళిపోయేటప్పుడు మా పిల్లలు బేకరీ దగ్గర ఆగేసి కేక్ కొనిమని అడిగారనమాట. పిల్లలు అడిగితే పానం ఊకుంటుందా, ఉండదు కదా. సో అందుకని చెప్పేసి సరే ఓకే తీసుకుందాంపా అని చెప్పేసి అయితే వచ్చేసినాము. మా హస్బెండ్కి ఏమో డ్యూటీ టైం అయిపోతుందని చెప్పేసి ఊరికే తొందరిస్తున్నాడు, వీడియో కూడా తీసుకోనీయకుండా. సో గబగబా ఏమేమి తీసుకోవాలనుకున్నామో అవన్నీ తీసేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంటికి వస్తానే ఫస్ట్ కేక్ ఎలా ఉందని చెప్పేసి టేస్ట్ అయితే చేస్తున్నాము. కేక్ నిజంగా అండి ఎంత బాగుందో టేస్ట్ అసలు. నాకు పెద్దగా కేకులు అవి ఇవి నచ్చవన్నమాట, కానీ నేనే ఇష్టంగా తిన్నా, అంత బాగుంది టేస్ట్ మాత్రం, నాకు చాలా బాగా నచ్చింది. నేను కేక్ ఒక్కటే కాదు దిల్ పసంద్ కూడా తీసుకున్నా. దిల్ పసంద్ బేకరీలో నా మోస్ట్ ఫేవరెట్ అనమాట దిల్ పసంద్. ఇంకా ఎగ్ పఫ్ నేను చాలా ఇష్టంగా తింటా. దిల్ పసంద్లో వచ్చే టూటీ ఫ్రూటీ కోసం నేను దిల్ పసంద్ తింటా. నాకు ట్యూటీ ఫ్రూటీ చాలా చాలా ఇష్టం అనమాట దిల్ పసంద్లో. ఈ వీడియోనైతే ఆఫ్టర్నూన్కే ఎండ్ చేసేస్తున్నాను అనమాట. సో I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి అబ్బా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. Thanks for watching. Bye bye.